వైద్య రంగంలో శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ డైరెక్టర్లు డాక్టర్ చాపల వంశీకృష్ణ సేవలు ప్రశంసనీయమని ఒంగోలు నగరాభివృద్ధి కమిటీ అధ్యక్షుడు మారెళ్ల సుబ్బారావు అన్నారు. డాక్టర్ వంశీకృష్ణ జన్మదినోత్సవం సందర్భంగా నగర ప్రముఖుల సమక్షంలో కేక్ కట్ చేశారు. వైద్య వృత్తికి ఒక హుందాతనాన్ని తీసుకువచ్చిన వ్యక్తి డాక్టర్ వంశీకృష్ణ అని చైతన్య స్వరభారతి అధ్యక్షుడు నూకతోటి శరత్ బాబు అన్నారు. కేవలం వైద్యునిగా కాకుండా ఒక మంచి మనసున్న వ్యక్తిగా అందరి మనసుల్లో స్థానం సంపాదించుకున్నారని అన్నారు. కార్యక్రమంలో దోస్తి ఫౌండేషన్ చైర్మన్ షేక్ మహబూబ్, సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ సెక్రటరీ షేక్ సర్దార్ బాషా, గొల్లపూడి రవి, నత్తల శ్రీనివాసరావు, దొంత శ్రీనివాసరావు, చిక్కాల కిరణ్ కుమార్, సిబ్బంది తదితరులు డాక్టర్ చాపల వంశీకృష్ణను సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
అమ్మాయి దగ్గర రెండు ఉన్నాయి చూడు.
80లు.
కిరణ్ బాగా నుంచో.
ఓకే.
నా పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అభిమాన వర్షాన్ని కురిపించిన మిత్రులందరూ, మిత్రులు, ఆత్మీయులు, శ్రేయోభిలాషులు అందరికీ కూడాను పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు నేను తెలియజేస్తూ ఉన్నాను. మీ అభిమానం ఇట్లాగే కొనసాగించాలని కోరుకుంటూ నన్ను ప్రతి ఒక్క సందర్భంలో కానీ వెన్ను తట్టి ప్రోత్సహించిన మిత్రులు అందరూ, ముఖ్యంగా మన శరత్ అన్న, సుబ్బారావు అన్న, భాషా గారు, మన శ్రీనివాస్ అన్న, మా మూర్తి గారు అన్న గారు, మన కిరణ్ కానీ, భాష కానీ, మన మిత్రులందరూ కూడాను నేను పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అభిమానంతో నేను ఇలాగే కొనసాగాలని, అలాగే ఈ ముందు ముందు కూడాను నేను మన పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో, అవసరాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడాను నా తరపున, మన హాస్పిటల్ తరపున కూడా మరింత విస్తృతంగా సేవలు అందిస్తానని చెప్పని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ.